తప్పు మీద తప్పు చేసి ఆ తప్పుని కవర్ చేసుకోవడం కోసం ఎదురుదాడి చేయడం అన్నటువంటిది ఈరోజు తెలుగుదేశం నాయకులు చేస్తున్నటువంటి పాత్ర. సదావర్తి భూములు ఇదే అతి పెద్దదైనటువంటి అంశం. తమిళనాడులో ఉన్నటువంటి చెన్నైకి సమీపంలో ఉన్నటువంటి ప్రాంతంలో ప్రత్యేకించి వాళ్ళ IT హబ్బుగా ఎక్కడైతే కోట్ల రూపాయల విలువైనటువంటి భూమి పలుకుతుందో అదే ప్రాంతంలో నాలుగు వందల ఎకరాల భూమి దాదాపుగా ఆ రోజుల్లో సదావర్తి సత్రానికి ఇస్తే ఆ భూముల్లో దాదాపుగా రెండు వందల నలభై నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి లెక్కల కాగితాలు కూడా దేవాదాయ శాఖ దగ్గర ఉంటే వాటిని తిరిగిచ్చేయమని దాదాపు పది సంవత్సరాల నుండి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉమ్మడిగా ఉన్నటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి తమిళనాడు ప్రభుత్వంతో లెక్కలు సంప్రదింపులు జరుపుతూ ఉంటే చివరికి మిగిలింది ఎనభై మూడు ఎకరాలు మాత్రం ఖాళీగా ఉందని చెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వమే అప్పగిస్తే ఆ భూమి ఎకరం పది కోట్లు పలుకుతుంటే దాన్ని కాస్త మొత్తం కలిపి ఇరవై రెండు కోట్లకే వేలం పేరుతో ఎవరికీ కనపడకుండా ఇచ్చేసుకుని అది కూడా తమ పార్టీకి సంబంధించినటువంటి నేతలే తీసుకున్నప్పుడు దాన్ని సరిచేయాల్సినటువంటి బాధ్యత లేదా తిరిగి వేలం బహిరంగంగా ప్రకటించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. చివరికి అసెంబ్లీలో దాని ప్రస్తావన వచ్చినప్పుడు చాలా క్యాజువల్గా ఒక ఐదు కోట్లు ఎదిరిస్తే ఇస్తామన్నారు. ఈవేళ హైకోర్టులో అదే ఐదు కోట్ల రూపాయలకి బేరం కుదిరిపోయినట్టు మాట్లాడుతున్నారు. అసలు ఎనిమిది వందల కోట్ల రూపాయల వర్త్ చేసేటువంటి భూమిని ఇరవై రెండు కోట్లకో ఇరవై ఏడు కోట్లకో పంచుకోవడానికి అధికార ప్రతిపక్షాలకేమి ఆస్తులు కాదు కదా. ఇక్కడ ఈవెన్ న్యాయస్థానాలైనా సరే ఆ తరహా సవాల్ని ఏ విధంగా అంగీకరిస్తున్నాయన్నది ఆలోచించాల్సినటువంటి అంశం. అదే తెల చెన్నైకి సంబంధించి అదే తమిళనాడు ప్రభుత్వాన్ని అడిగిన రిజిస్ట్రేషన్ వాల్యూనే అక్కడ కోటి డెబ్బై లక్షల రూపాయల వరకు ఉంది అక్కడ రిజిస్ట్రేషన్ రికార్డుల ప్రకారం ఉన్నటువంటి మార్కెట్ వాల్యూని. ఆ లెక్కను చూసుకున్నప్పుడైనా సరే ఎనభై మూడు ఎకరాలకి ఎంత డబ్బులు వస్తుంది అన్నటువంటిది ఈజీగా అర్థమైపోతుంది. మరి అట్లాంటి భూముల్ని తీసుకొచ్చి ఈ రోజున ఏ విధంగా అంత చీప్గా అమ్మేశారన్నటువంటి దాన్ని లెక్కలు తీయడం మానేసేసి దాన్ని ఈ రోజున మార్కెట్ వాల్యూ లేదు, లేకపోతే అదంతా కూడా స్వాధీనం చేసుకోవడం కష్టం కాబట్టి వాళ్ళకేదో మనం ఫేవర్ చేస్తున్నాం అన్నటువంటి తరహాలో అధికార పార్టీ చేసేసి ఈవేళ అయినా సరే ఆ భూములకి సంబంధించి స్వాధీనం చేసుకోవాల్సినటువంటి బాధ్యతతో పాటుగా ఇప్పుడు కోర్టుల్లో సవాలు విసిరిన తర్వాత రేపు పొద్దున ఆల్రెడీ ఇంతకు ముందే దీనికి సంబంధించి టెండర్లు మళ్ళీ కాల్ఫర్ చేస్తాం కావాలంటే తీసుకుంటారంటే ఇంకొక పార్టీ నలభై ఐదు కోట్ల రూపాయలకి ముందుకు వచ్చినటువంటి సందర్భం ఉంది. అయితే వాళ్ళ టెండర్లు పనిచేయవు, వాళ్ళు ఇచ్చినటువంటి కాగితాలు లెక్కలు సరికాదంటూ ఆ రోజున ప్రభుత్వ అధికార యంత్రాంగం తోసిపుచ్చేసింది. ఇప్పుడు ఈవేళ కోర్టులోకి వచ్చింది. కోర్టు ఈవేళ తేల్చి చెప్పింది ఇంకొక ఐదు కోట్లు ఇవ్వమని చెప్పి. ఐదు కోట్లు అంటే ఇరవై రెండు కోట్లకు ఇంకో ఐదు కోట్లు ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఇచ్చేసేస్తే పని అయిపోతుందంటే మరి ఇక్కడ పోతున్నటువంటి ఆస్తి వాల్యూ ఎనిమిది వందల కోట్ల రూపాయలు. ఆ రూట్లో ఎందుకు ఆలోచించట్లేదు ప్రభుత్వం? అంటే తను చేసినటువంటి తప్పుని సమర్థించుకోవడానికి కంటిన్యూ అవుతుంది. ఈవేళ దాంట్లో తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఇంకొక పాయింట్ రైజ్ చేస్తున్నారు.
ఈరోజు కేవలం మాటలకే పలికారు తప్పించి అది చేతల్లో సాధ్యం కాదు. మరి అదే నిజమయ్యి కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెనక్కి తగ్గితే ఆ పార్టీకే దెబ్బ తగులుతుంది. ఇంకొకటి, అసలు ఓవరాల్గా ఈ ఆస్తిని తీసుకోవడానికి ఉన్నటువంటి అడ్డంకి ఏంటన్నటువంటిది అధికారికంగా చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. సదావర్తి భూముల వ్యవహారంలో ప్రభుత్వం చేసినటువంటి పాత్ర మాత్రం ఏ ఒక్కరికి ఆమోదయోగ్యం కాదన్నది ఖచ్చితమైన నిజం. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.